Breaking news, breaking news, breaking news. మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి forest beat officer and forest section officer, so F S O, F B O and A B O సంబంధించినటువంటి ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేయడం జరిగిందండి. మరి ఈ రిజల్ట్స్లో మన సంస్థ నుంచి మీరు గమనించాలి, రెండు వందల యాభై ఐదు. సో స్టిల్ now ఇప్పటి వరకు మనకు అందినటువంటి సమాచారం ప్రకారం రెండు వందల యాభై ఐదు మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. సో ఇక్కడ క్వాలిఫై అయిన ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మన శ్యామ్ సంస్థ నుంచి అలానే మన శ్యామ్ సార్ నుంచి కంగ్రాచులేషన్స్. అలాగే మన సంస్థలో మనకి మెయిన్స్కి సంబంధించి ఆల్రెడీ మనము టెస్ట్ సిరీస్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో దాని గురించి కూడా ఒక్కసారి మనం డీటెయిల్గా గమనిద్దామండి. సో ఒక్కసారి మీరు ఈ టెస్ట్ సిరీస్ని గమనించాలి. సో మనకి ఇక్కడ ఎఫ్ఎస్ఓ, ఎఫ్బిఓ అండ్ ఏబిఓకి సంబంధించి మనము సో ఆల్రెడీ మనం ఇక్కడ సెప్టెంబర్ ఇరవై ఎనిమిది నుంచి మనం టెస్ట్ సిరీస్ అనేది స్టార్ట్ చేసామండి. దీనికి సంబంధించి మనకి వ్యాలిడిటీ ఫోర్ మంత్స్ ఉంటుంది, లేదా స్టిల్ మెయిన్స్ ఎగ్జామ్ వరకు కింద ఏది ముందైతే అది మీకు వర్తిస్తుంది. అలా నెక్స్ట్ ఇక్కడ మోడ్ వచ్చేసరికి online లో ఉంది, అలాగనే ఆఫ్లైన్లో ఉందండి. అలానే మీడియం వచ్చేసరికి తెలుగు మీడియం ఉంది, అలానే నెక్స్ట్ ఇంగ్లీష్ మీడియంలో కూడా ఉన్నది. అలానే నెక్స్ట్ ఇక్కడ online లో వచ్చేసరికి ఫీజు స్ట్రక్చర్ ఒక వెయ్యి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, అలానే ఆఫ్లైన్లో వచ్చేసరికి రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మనం నిర్ధారించడం జరిగింది. కాబట్టి ప్రిలిమ్స్ అయిపోయినటువంటి ప్రతి అభ్యర్థి కూడా మెయిన్స్ మీద కాన్సన్ట్రేషన్ చేసి ఈ టెస్ట్ సిరీస్లను ఉపయోగించుకొని గ్రాండ్ సక్సెస్ కావాలని కోరుకుంటూ, సో ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన ప్రతి అభ్యర్థి కూడా సెలక్షన్స్ లిస్ట్లో ఉండాలని కోరుకుంటున్నాము. సో మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.